Welcome to our channel. నేను ఆదిత్య. జన్వాడలో ఉన్నటువంటి KTR యొక్క ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్ని రేపో ఎల్లుండో కూల్చేస్తారంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో చూసుకుంటే అది ఎఫ్టిఎల్ పరిధిలో ఉందని, బఫర్ జోన్లో ఉందంటూ HYDRA కమిషన్ ఇప్పటికే KTR కి అయితే నోటీసులు జారీ చేసింది. మరోవైపు వినిపిస్తున్న వార్త ఏంటి అని అంటే KTR ఇప్పటికే దానికి సంబంధించినటువంటి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటున్నారు అంటూ ఒక వార్త కూడా వినిపిస్తుంది. సరే, మొత్తానికైతే మాత్రానికి HYDRA కమిషన్ అయితే ఇప్పుడు మాజీ మంత్రి KTR కి అయితే మాత్రం నోటీసులు అయితే జారీ చేశారు. సో జన్వాడలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో సో ఆ ఫామ్ హౌస్ని బఫర్ జోన్లోను లేదా ఎఫ్టీఎల్లో ఉన్నట్టు గుర్తించి ఖచ్చితంగా దాన్ని కూల్చే పనిలో HYDRA కమిషన్ అయితే చాలా దూకుడుగానే కనిపిస్తుంది. గతంలో చూసుకుంటే KTR అసలు ఈ ఫామ్ హౌస్ నాది కాదు, నా ఫ్రెండ్ది, నేను లీజుకు తీసుకున్నాను అని చెప్పినటువంటి వార్తలు కూడా మనం విన్నాం. అండ్ ఇదే అంశానికి సంబంధించి కొంచెం వెనక్కి వెళ్ళినట్టయితే సీఎం తెలంగాణ CM revanth Reddy డ్రోన్తో కొన్ని ఇమేజెస్, పిక్చర్స్ క్యాప్చర్ చేసిన టైంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి KTR అదే రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది. సో నా పర్మిషన్ లేకుండా ఈ డ్రోన్ కెమెరాస్తో ఫొటోస్ తీయడం ఏంటి అన్న ఇదిగా కూడా ఒకసారి అయితే కేసుకి సంబంధించినటువంటి అంశం కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. సో ఆ టైంలో ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి అంశాలు పరిశీలించినట్టయితే జన్వాడ ఫామ్ హౌస్ KTR ది అంటూ ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో కంప్లీట్గా KTR ప్రాపర్టీ అన్నట్టుగా రాయడం జరిగింది. ఇకపోతే ప్రస్తుతానికి ఇక్కడ తెర మీద మనకి కొన్ని అంశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు చూసుకుంటే KTR అసలు జాన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు, నా ఫ్రెండ్ది, నేను లీజుకు తీసుకున్నానంటూ ఆయన చెప్తున్నటువంటి వాదనలు. గతంలో ఇదే ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి కేసు విషయంలో చూసుకున్నట్టయితే ఎఫ్ఐఆర్ లో మాత్రం ఆ జాన్వాడ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అది KTR కి సంబంధించి అంటూ ఎఫ్ఐఆర్ లో కొన్ని కొన్ని అంశాల ద్వారా అయితే తెలుస్తూ ఉంది. ఇకపోతే ప్రస్తుతానికి దీన్ని HYDRA కమిషన్ అయితే చాలా సీరియస్గా తీసుకుంది. ఇది బఫర్ జోన్లో ఉందంటూ లేదా ఎఫ్టీఎల్లో ఉన్న ఉంది అన్నట్టుగా మెన్షన్ చేసి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సో కానీ ఇప్పటికీ అది బఫర్ జోన్లో లేదు, ఎఫ్టీఎల్లో లేదు, ఒకవేళ ఉంటే నేనే బుల్డోజర్ తీసుకెళ్లి కూల్చుతాను అన్నట్టు KTR చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూసాం. ఇప్పుడు మొత్తానికి ఇటు కేసీఆర్ వాదనలు, KTR వాదనలు కానీ లేకపోతే అటు HYDRA కమిషన్కి సంబంధించిన రంగనాథ్ గారికి సంబంధించిన వాదనలు విన్న తర్వాత ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో జన్వాడ ఫామ్ హౌస్కి అయితే వెళ్ళడం జరిగింది. సో మరి ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ని వాళ్ళు పరిశీలించిన తర్వాత అసలు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెరువు, అంటే ఇది మొత్తానికి చూసుకున్నట్టయితే జాన్వాడలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఒక చెరువుని ఆక్యుపై చేసి ఆ ఫామ్ హౌస్ని నిర్మించినట్టు ఇప్పుడు HYDRA కమిషన్ గుర్తించి దానికి సంబంధించినటువంటి నోటీసులను అయితే జారీ చేసింది. మరి ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. సో మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెరువుని చూసి అసలు ఆ చెరువు ఎంత విస్తీర్ణంలో ఉంది అని పరిశీలించి, అంటే చెరువుకి సంబంధించినటువంటి గత అంశాలు ఏవైతే ఉన్నాయో చెరువుకి సంబంధించినటువంటి ఫుల్ ఎవిడెన్స్ కానీ ఫుల్ డాక్యుమెంట్స్ కానీ మొత్తం పరిశీలించిన తర్వాతకి అసలు చెరువు ఎంత భాగంలో ఉంది, ఈ చెరువులోకి జాన్వాడలో ఉన్నటువంటి KTR నాది కాదు అంటున్నటువంటి ఫామ్ హౌస్ ఎంతవరకు ఎఫ్టిఎల్ పరిధిలోకి వచ్చింది, ఇది పక్కన పెడితే ఇది బఫర్ జోన్లో ఎంతవరకు ఉంది అనే అంశాన్ని ఇప్పుడు ఎవరైనా తెలియచేయాలి అని అంటే అది ఖచ్చితంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ అంశానికి సంబంధించినటువంటి విషయాన్ని అయితే బయటకు వాళ్ళు తెలియచేయాలి. సో ఎందుకు అని అంటే ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఇటు KTR కానీ లేకపోతే అటు HYDRA కమిషన్ వాళ్ళు కానీ దీని మీద ఒక స్టెప్ తీసుకునే అంశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెరువు పలానా ఇంత విస్తీర్ణంలో చెరువు ఉంది, ఇంత ల్యాండ్ చెరువు ఉందని వాళ్ళు చెప్పిన తర్వాత ఆ ల్యాండ్లో ఎంతో కొంత ల్యాండ్ మిస్ అయింది అంటే మాత్రం అది ఖచ్చితంగా జాన్వాడకు KTR కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఆక్యుపై చేసిందని వాళ్ళు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు అని అంటే మాత్రం ఖచ్చితంగా ఆ చెరువుని ఎంత భాగం వీళ్ళు ఆక్యుపై చేశారు అని గుర్తించి అంతవరకు మాత్రమే కూల్చే ప్రయత్నాలు ఉన్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఇప్పుడు మరోవైపు చూసుకుంటే ఇది బఫర్ జోన్ లో కూడా ఎంతవరకు ఉంది అని చూసుకుని అంతవరకు కూల్చే ప్రయత్నాలు అయితే చేయబోవడానికి HYDRA కమిషన్ అయితే ముందుకు వస్తుంది. సో మనం గతంలో కూడా చూసాము, ఇప్పుడు సినీ హీరో నాగార్జునకి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ కూడా దాదాపుగా తూముకుంట్ల చెరువుని దాదాపుగా నాలుగు ఎకరాలు ఆక్యుపై చేసి ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కట్టడం జరిగిందంటూ, అక్రమ కట్టడం అంటూ HYDRA కమిషన్ నోటీసులు అయితే జారీ చేసింది. సో వారి దగ్గర ఫుల్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి HYDRA కమిషన్ నేరుగా వెళ్ళి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని అయితే కూల్చివేయడం జరిగింది. హైకోర్టు నుంచి నాగార్జున తెచ్చుకున్నప్పటికీ కూడా ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ విషయంలో మాత్రం ఎలాంటి ఫలితం అయితే మనకి అక్కడ కనిపించలేదు. అంటే నాగార్జునకి ఫేవర్గా అయితే ఎక్కడ మనకి అక్కడ కనిపించలేదు. ఇప్పుడు అదే తరహాలో KTR కి సంబంధించినటువంటి జాన్వాడ ఫామ్ హౌస్లో కూడా ఉండే ఛాన్సెస్ ఉంది అన్నట్టు కొంతమంది అయితే నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ మరో అంశం చూసుకుంటే ఇప్పటికే దాదాపుగా HYDRA కమిషన్ దాదాపుగా పద్దెనిమిది ప్రాంతాల్లో ఈ తన HYDRA పంజా విసరడం జరిగింది. ఇప్పటికే నలభై మూడు ఎకరాలని స్వాధీనం చేసుకుంది. ఈ నలభై మూడు ఎకరాల్లో కూడా బడా బడా నేతలకి సంబంధించినటువంటి నేతలైతే మనం చూసాము. సినీ హీరో నాగార్జున అవ్వచ్చు, లేకపోతే ప్రో కబడ్డీ ఓనర్ అనుపమ గారు అవ్వచ్చు, లేకపోతే మరో ఇంకో చూసుకుంటే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కానీ, మాజీ మంత్రి సెంట్రల్ మాజీ మంత్రి పల్లం రాజు ఆయన బ్రదర్ అవ్వచ్చు, లేకపోతే కావేరీ సీడ్స్ ఓనర్ అవ్వచ్చు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని ఆక్యుపై చేసి అక్రమ కట్టడాలు నిర్మించి ఈరోజు ఆ కట్టడాలను కూల్చే ప్రయత్నంగా HYDRA వెళ్తున్నప్పుడు చాలా వరకు హైకోర్టు నుంచి స్టేలు తెచ్చుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. బట్ స్టేలు తెచ్చుకున్నప్పటికీ కూడా ఏది ఏం తెచ్చుకున్నప్పటికీ కూడా జీవో నైన్టీ నైన్ ప్రకారం ఆ ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి పత్రాలు కానీ ఆ ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ అన్ని పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం HYDRA కమిషన్ ఎటువంటి ఆ విషయంలో యాక్షన్ అయితే తీసుకోనంటూ చాలా స్పష్టం చేస్తూ ఉంది. కానీ జీవో నైన్టీ నైన్కి వ్యతిరేకంగా కానీ లేకపోతే వాళ్ళు చూపిస్తున్నటువంటి పత్రాలు కూడా ఏ మాత్రం కూడా సరిగా లేకపోతే మాత్రం HYDRA తన పంజా విసిరబోతుంది. సో మరి రానున్న రోజుల్లో ఈ HYDRA కమిషన్ ఇంకెలా ముందుకు వెళ్ళబోతుంది అనే అంశం కూడా చాలా ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్లో అక్రమ కట్టడాలు అనేది ఒక సాధారణ వ్యక్తుల వల్ల అయితే కాదు. చాలా వరకు బడా బడా నేతలు కానీ, రాజకీయ నేతలు కానీ, లేకపోతే సెలబ్రిటీస్ వల్ల మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఒక చెరువుకి సంబంధించినటువంటి అంశాల్లో కట్టడాలు ఏర్పాటు చేయడం ఒక సామాన్యుడి వల్ల అసలు కానే కాదు. కాబట్టి HYDRA కమిషనర్ అటువంటి రంగనాథ్కి ఎంతో కొంత ముంపు ఉంది అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర అవుట్ పోస్ట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళ ఇంటి దగ్గర భద్రతా బలగాలు కూడా గట్టిగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అంశం కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇక ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు HYDRA కి జన్వాడ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ ఎటు ఎఫ్టిఎల్ జోన్ లో కానీ లేకపోతే బఫర్ జోన్ లో ఎంతవరకు ఉంది అనే అంశాన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పే ప్రాథమిక సమాచారం మీద ఆధారపడి ఇప్పుడు ఇరిగేషన్ HYDRA కానీ లేకపోతే KTR కానీ స్టెప్ తీసుకునే అవకాశం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. అక్రమ కట్టడాలు నిర్మించి ఈరోజు ఆ కట్టడాలను కూల్చే ప్రయత్నంగా HYDRA వెళ్తున్నప్పుడు చాలా వరకు హైకోర్టు నుంచి స్టేలు తెచ్చుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. బట్ స్టేలు తెచ్చుకున్నప్పటికీ కూడా ఏది ఏం తెచ్చుకున్నప్పటికీ కూడా జీవో నైన్టీ నైన్ ప్రకారం ఆ ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి పత్రాలు కానీ ఆ ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ అన్ని పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం HYDRA కమిషన్ ఎటువంటి ఆ విషయంలో యాక్షన్ అయితే తీసుకోనంటూ చాలా స్పష్టం చేస్తూ ఉంది. కానీ జీవో నైన్టీ నైన్కి వ్యతిరేకంగా కానీ లేకపోతే వాళ్ళు చూపిస్తున్నటువంటి పత్రాలు కూడా ఏ మాత్రం కూడా సరిగా లేకపోతే మాత్రం HYDRA తన పంజా విసిరబోతుంది. సో మరి రానున్న రోజుల్లో ఈ HYDRA కమిషన్ ఇంకెలా ముందుకెళ్ళబోతుంది అనే అంశం కూడా చాలా ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్లో అక్రమ కట్టడాలు అనేది ఒక సాధారణ వ్యక్తుల వల్ల అయితే కాదు. చాలా వరకు బడా బడా నేతలు కానీ, రాజకీయ నేతలు కానీ, లేకపోతే సెలబ్రిటీస్ వల్ల మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఒక చెరువుకి సంబంధించినటువంటి అంశాల్లో కట్టడాలు ఏర్పాటు చేయడం ఒక సామాన్యుడి వల్ల అసలు కానే కాదు. కాబట్టి HYDRA కమిషనర్ అటువంటి రంగనాథ్కి ఎంతో కొంత ముంపు ఉంది అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర అవుట్ పోస్ట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళ ఇంటి దగ్గర భద్రతా బలగాలు కూడా గట్టిగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అంశం కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇక ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు HYDRA కి జన్వాడ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ ఎటు ఎఫ్టిఎల్ జోన్ లో కానీ లేకపోతే బఫర్ జోన్ లో ఎంతవరకు ఉంది అనే అంశాన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పే ప్రాథమిక సమాచారం మీద ఆధారపడి ఇప్పుడు ఇరిగేషన్ HYDRA కానీ లేకపోతే KTR కానీ స్టెప్ తీసుకునే అవకాశం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.